దీర్ఘకాల వ్యాధులకు 20 ఏళ్ల అనుభవం ఉన్న అత్యుత్తమ హోమియోపతి వైద్యం master homeopathy.
Hi, hello, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Anantha Lakshmi గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మన సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారమ్మా?
బ్రహ్మాండంగా ఉన్నాను.
అమ్మా, ఈ మధ్య కాలంలో చూసుకుంటే పెళ్ళైన కొన్ని రోజులకే వాళ్ళ మధ్య గొడవలు వచ్చి విడిపోయే వాళ్ళు ఉన్నారు, ఎప్పుడు గొడవ పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. అసలు దీనికి కారణం ఏజ్ గ్యాపే అని చాలామంది అనుకుంటూ ఉంటారమ్మా. అసలు నిజంగా పెళ్లి చేసుకునే అమ్మాయికి అబ్బాయికి మధ్య ఎంత తేడా ఉంటే బాగుంటుందమ్మా?
3 నుండి 6, 5 అలా ఏళ్ళు తేడా ఉంటే బాగుంటుందని చెప్తారు.
ఓకే.
ఐడియల్ 5, 4 అంటే కొంచెం ఇటు ఒకటి ఇటు అటు వచ్చేయండి. ఎందుకు ఈ తేడా ఉండాలి? అది కదా చాలామంది ప్రశ్న.
అవునమ్మా.
ఆడవాళ్ళు పెద్ద ఎందుకు ఉండకూడదు, మగవాళ్ళు చిన్నవాళ్ళు కానీ ఎందుకు ఉండాలి అనేటటువంటి సందేహం కలుగుతుంది. మనం పిల్లల్ని గనక గమనించి చూసినట్టయితే పిల్లల డాక్టర్లను అడిగినా మీకు చెప్తారు. చిల్డ్రన్ స్పెషలిస్ట్ని కనుక అడిగినట్టయితే డెవలప్మెంట్ ఎప్పుడూ కూడా ఆడపిల్లలది త్వరగా ఉంటుంది, మగపిల్లలది ఆలస్యంగా ఉంటుంది.
ఓకే.
అన్నప్రాసన కూడా ఆడపిల్లలకి 5వ నెల తర్వాత, మగపిల్లలకి 6వ నెల తర్వాత చేయాలని చెప్తారు. ఎందుకు ఇట్లా అంటే ఎదుగుదల స్లో మగపిల్లలకి, శారీరకంగా మానసికంగా.
ఓకే. మానసికంగా.
అందువల్ల వీళ్ళు త్వరగా ఎదిగిపోతారు, వాళ్ళల్లో ఎదుగుదల కొంచెం తక్కువ నెమ్మదిగా ఉంటుంది. అది హార్మోన్ల కారణం, అంతకన్నా వేరే కారణం ఏం కాదు.
ఓకే.
ప్రకృతి సహజం అది. ఇందులో ఎక్కువ తక్కువ అని కాదు, సత్యాన్ని సత్యంగా శాస్త్రం చెప్పేదాన్ని అంగీకరించటం ఆరోగ్యకరమైన మనస్సుకు సంకేతం, ప్రశ్నించకుండా.
<chuckles> నిజమే అమ్మా. <chuckles>
కనుక ఈ తేడా ఉంటుంది కనుక మెచ్యూరిటీ అంటే మనసుకి పరిపక్వత రావడం అన్నది ఆడపిల్లలకి త్వరగా వస్తుంది, మగపిల్లలకు కొంచెం ఆలస్యంగా వస్తుంది.
ఓకే.
అందుకని తొందరగా ఈ వయస్సు తేడా కనుక ఉన్నట్టయితే ఆ జీవితం అంతా అలాగే కొనసాగుతుంది. అదేవిధంగా ప్యూబర్టీ అండ్ మెనోపాజ్ అనేటటువంటివి కూడా ఆడవాళ్ళకి త్వరగా వస్తాయి, మగవాళ్ళకి ఆలస్యంగా వస్తాయి.
ఓకే.
దీనివల్ల ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి నేను చెప్పక్కర్లేదు.
అవును.
ఈ మెనోపాజ్ తర్వాత ఆడవాళ్ళకి సాంసారిక సుఖం మీద పెద్దగా ఇచ్చ ఉండదు. ఎక్సెప్షన్స్ గురించి మాట్లాడటం లేదమ్మా, నేను జనరలైజ్డ్ చెప్పేది.
ఓకే.
కానీ మగవారికి ఇంకా అటువంటి కోరికలు మిగిలిపోతాయి, దానివల్ల సంసారాలు పాడయ్యే ప్రమాదం ఉంది కదా.
అవును. అవునమ్మా.
అందువల్ల ఈ 5 సంవత్సరాల వయస్సు తేడా కనుకున్నట్టయితే ఈ అన్నీ కూడా సమానంగా ఉంటాయి కదా.
సఖ్యంగా ఉంటాయి.
అలాగే నిర్ణయాలు తీసుకునే శక్తి కానీ, చక్కగా ఆలోచించగలిగిన శక్తి కానీ, సమస్యలను పరిష్కరించగలిగినటువంటి మానసిక శక్తి కానీ ఆడవాళ్ళకి త్వరగా వస్తుంది, మగవాళ్ళకి ఆలస్యంగా వస్తుంది.
ఓకే.
ఇంట్లో అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉన్నారనుకోండి, ఆ ఇద్దరిలో చెల్లెలు అన్నగారి కన్నా ఒక ఏడాది చిన్నదైనా అన్నగారికి బుద్ధులు చెప్తున్నా, అట్లా చేయకూడదురా, ఇట్లా చేయరా అని మనం గమనిస్తాం కదా.
అవును. అవునమ్మా.
నేను అన్నని, నా మాట నువ్వు వినాలి అన్నా సరే చెల్లెలు చెప్పింది సరిగ్గా కూడా ఉంటుంది.
అవును.
ఎందుకంటే చెల్లెలు గొప్ప అని కాదు అక్కడ, స్త్రీలకి ఆ పరిపక్వత, మానసిక పరిపక్వత అన్నది త్వరగా రావడం ఒక్కటే కారణం.
మెచ్యూరిటీ. ఓకే.
ఇదే సాంసారిక జీవితంలో ఎక్కువ ఇబ్బందులు రాకుండా ఉండడానికి ఇక్కడ ఒక సమత్వం ఉండి ఒకే రకంగా పక్కదారులు పట్టకుండా ఉండడానికి ఇది చాలా ఆరోగ్యకరమైనటువంటి అంశం అమ్మ.
నిజంగా అంటే ఆడవారికి మగవారికి మధ్య వివాహ సమయంలో తేడా అనేది ఉండాలి అని పెద్దవాళ్ళు చెప్తుంటారు కానమ్మా, ఇదే రీజన్ అని అయితే చాలా మందికి తెలియదమ్మా. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ.